ఈ మధ్య ఒక్క బేబీ ఉన్న ఏ పేరెంట్స్ అడిగినా కూడా మేము మా సెకండ్ బేబీని మా ఫస్ట్ బేబీ కోసమే కనాలనుకుంటున్నాం అని అయితే అంటున్నారు. ఎందుకంటే పేరెంట్స్ లైఫ్ లాంగ్ అయితే ఉండలేరు. అదే వాళ్ళకి సిబ్లింగ్స్ లైఫ్ లాంగ్ తోడు ఉండగలుగుతారు. ఎలా అంటే వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా, వాళ్ళకి ఎటువంటి బాధ ఉన్నా సో అందరితో అన్ని షేర్ చేసుకోలేరు. అదే వాళ్ళకంటూ ఒక సిబ్లింగ్ ఉంటే అన్ని షేర్ చేసుకోవచ్చు. సో వాళ్ళకి ఎటువంటి బాధ ఉన్నా కూడా అలా మన సిబ్లింగ్ తోటి షేర్ చేసుకోవడం వల్ల బాధ అనేది చాలా వరకు తగ్గుతుంది అని అయితే అంటారు. అది నిజమేనండి. చిన్నోళ్ళు ఉంటారు కదండి ఫ్యామిలీస్ లో, సిబ్లింగ్స్ చిన్న వాళ్ళు, వాళ్ళ అక్కలకు కానీ అన్నలకు కానీ చాలా సేవలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళకే త్వరగా మ్యారేజ్ అవుతుంది, అంటే ముందు వాళ్ళకే మ్యారేజ్ అవుతుంది కదా, వాళ్ళకి సేవలు చేస్తారు. వాళ్ళ పిల్లలకి ఎంతమంది అయితే వాళ్ళకి సేవలు చేస్తారు, గుద్దలు అడుగుతారు వాళ్ళకు పెద్ద పెద్దగా అయ్యే వరకు. కానీ తీరా మన టైం వచ్చేసరికి మన పిల్లలకి కొంతమంది ఎలా ఉంటారంటే ఈవెన్ లంగోటి కూడా చేంజ్ చేయరండి, అంత దుర్మార్గంగా ఉంటారు. ఎందుకంటే మీ సిబ్లింగ్ మీకు అంత సేవ చేసింది కదా, మన పిల్లలకి వేసింది అంటే అందరూ అట్లుంటారని అంటలేను, కొంతమంది ఉంటారు అట్లా. కొంతమంది ఎలా ఉంటారంటే అరే మనకి వేసింది మనం కూడా చెయ్యాలి, రుణం అనేది ఉంచుకోవద్దు అని అయితే ఉంటారు. కానీ మీరు ఒకటి మాత్రం నిజమేనండి, ఎప్పుడు కూడా మనం సేవ చేసుకుని వదిలిపెట్టాం కదా, ఆ రుణం అనేది ఎటుపోదు. మనం చచ్చినా కూడా మళ్ళీ ఆ రుణం కోసమే పుట్టాం. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే మనం బయటికి వెళ్ళినప్పుడు దూరపు చుట్టం కనిపించినా కూడా అరే బాగున్నారా అని అయితే మనం పలకరిస్తాం, అది మన సాంప్రదాయం. కానీ మన సిబ్లింగ్స్ మన తోడబుట్టిన వాళ్ళు బయట కనిపిస్తే ఇట్లా చూసి ఇట్లా మొహం ఇట్లా చేసేస్తుంది, ఎంత కలకలు అనిపిస్తుంది అండి అట్లా చూస్తే. నేను చెప్పేదంతా తల్లిదండ్రులు లేని వాళ్ళకైతే వర్తిస్తుంది అండి. ఎందుకంటే మీకు పేరెంట్స్ కనుక ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, సిబ్లింగ్స్ ఏం పిలిచేది వాళ్ళే పిలుస్తారు మీకు. సో తల్లిదండ్రులు లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలా అంటే సంవత్సరానికి ఒకసారి ఉపవాసం చేసుకుంటారు కదా పెద్దవాళ్ళది, మన తల్లిదండ్రులది కానీ సో లేని వాళ్ళకి అలా ఆ ఉపవాసం కూడా పిలవకుండా సపరేట్ గా చేసుకుంటారండి. మన తోడబుట్టిన వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఉపవాసం కూడా పిలవకుంటే వాళ్ళకి ఎంత కలకల అనిపిస్తుంది ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ కళ్ళ వెంబట వెళ్తాయి కదా నీళ్లు, అవి ఎప్పుడు మంచిది కాదు, అది ఒక్కటి గుర్తుంచుకోండి. ఈ నీళ్ళు అనేవి నిజంగా వస్తాయండి, వాళ్ళు వీళ్ళు నాటకంగా వచ్చేవి కావు. మాటల్లో అబద్ధం ఉంటది కానీ ఈ నీళ్ళు అనేవి ఎప్పుడు అబద్ధం ఉండదు. అందుకే తోడబుట్టిన వాళ్ళ కలకల తీసుకోకండి, ఏదో ఒక రోజు కంపల్సరీ తలుగుతుంది, తలవకుండా అయితే పోదు. అందుకే తల్లిదండ్రులు ఉండాలా అని అంటారు. తల్లిదండ్రులు ఉంటేనే లైఫ్ ఉంటది ఆడవాళ్ళది, తల్లిదండ్రులు లేకుంటే వేస్ట్. మనం ఎప్పుడు అటువంటి వాళ్ళని గుర్తు తెచ్చుకుని ఎప్పుడు కళ్ళ వెంబట నీళ్లు కార్చొద్దు. అటువంటి చిల్లర గాళ్ళని తలుచుకొని కార్చే నీళ్లు వ్యర్థం అండి, వేస్ట్.
ఒక్క తల్లి పిల్లలు నా కొడుక కూడి మాడుండాలే నా కొడుక.